నమస్తే, నేను మురళీధర్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నగర శాఖ అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్ మనతో ఉన్నారు. అయితే నగరంలోని కొంత చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి మీద పందాలు భారీ స్థాయిలో జరుగుతున్నాయి. ప్రస్తుతం ఎమ్మెల్యే ఆళ్ళ నాని విజయం సాధించడం చాలా కష్టం అని చెప్పి పందాలు జరుగుతున్నాయి. అసలు ఎంతవరకు నిజం, ఆ రకమైన రూమర్ రావడానికి గల కారణం ఏంటో ఆయన ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు యాక్చువల్గా నాని గారి మీద చాలా వ్యతిరేకత ఉందని చెప్పేసి నగరంలో చాలా చోట్ల ఒక వాయిస్ అయితే కనబడుతుంది.
ఈ రోజున మరి మీరు అడిగిన క్వశ్చన్స్కి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే ఏలూరు శాసనసభ్యులు మాజీ డిప్యూటీ సీఎం శ్రీ ఆళ్ళ నాని గారు మరి ఏలూరులో మరి రేపు మే 13న జరగబో ఎన్నికల మహాసంగ్రామంలో మరి ఏలూరు అసెంబ్లీ అభ్యర్థిగా నాని గారు మరొకసారి మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి టికెట్ ఇచ్చి మరి మరొకసారి ఏలూరుకి ప్రాతినిధ్యం వహించవలసిందిగా మరి ఏలూరులో ఉన్న ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ద్వారా మరి ఏలూరులో ఆయనకున్న రిపోర్ట్ ఇంటెలిజెన్స్, స్టేట్ ఇంటెలిజెన్స్ కానీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ కానీ నిఘా వర్గాల ద్వారా ప్రజల యొక్క అభిప్రాయం సేకరించి మరి నాని గారికి మరి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 175 నియోజకవర్గాలు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కూడా అదే రీతిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క ఎమ్మెల్యే క్యాండిడేట్ని ప్రజల మనసులో ఉన్న వ్యక్తికే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. అది ముఖ్యంగా ఏలూరు విషయానికి వస్తే ఆళ్ళ నాని గారు 30 సంవత్సరాల యొక్క రాజకీయ చరిత్రలో మరి చాలా ప్రజలందరికీ కూడా చాలా దగ్గరైన వ్యక్తి నాని గారు. ఎందుకంటే గతంలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఏలూరుకి ఎంతోమంది నిరుపేదలకి, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి చాలా మందికి నిరుపేదలకి ఇల్లు నిర్మాణం చేశాడు. 12,000 మందికి మరి అప్పట్లోనే మరి ఇల్లు నిర్మాణాలు చేసి రాజ్య గృహకల్పని, ఇందిరమ్మ ఇళ్ళని మరి ఏలూరులో మరి ఏర్పాటు చేసిన గొప్ప నాయకుడు. అట్లాగే ఏలూరులో అసలు మంచినీళ్ళకి తాగడానికి నీళ్లు లేక అల్లాడిపోయిన పరిస్థితిలో మరి నానిగారు ఎమ్మెల్యే అయిన తర్వాత గతంలో మరి దెందులూరులో అంటే ఏలూరు దగ్గరలో ఉన్నటువంటి ఒక దెందులూరు నియోజకవర్గం దగ్గరలో ఇంచుమించుగా 110 ఎకరాలు మరి ల్యాండ్ ఎక్వేషన్ చేసి చెరువు తవ్వించి మరి ఈ రోజున ఏలూరులో ఉన్నటువంటి 4,50,000 మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా 2 పూట్ల మంచినీరు తాగుతున్నారంటే కనుక ఆళ్ళనాని గారి దయవల్లే.
కానీ 3 సార్లు ఎమ్మెల్యేగా చేసినా కానీ ఏలూరులో ఆ స్థాయిలో అభివృద్ధి జరగలేదని చెప్పి ప్రజల నుంచి ఒక వాదన, అదేవిధంగా ప్రజలకు అందుబాటులో లేరని చెప్పేసి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రధానంగా చెప్తున్నది. మరి అది రెక్టిఫై చేసుకోవడం వల్ల మీకు నష్టం కదా.
ప్రజలకు అందుబాటులో లేరనే మాట ఓన్లీ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అనే మాట భావనే తప్ప ప్రజలు ఎక్కడ లేదు సార్. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఏ సమయం ఉదయం 10 గంటలకల్లా 9, 9:30 కల్లా నాన్నగారు ఆఫీస్కి వస్తారు. ఉదయాన్నే ఉదయం 6 గంటలకి పనిపాట్లు మానుకొని వాళ్ళకి మరి ఆఫీసర్లు రావాలి. మరి ఎవరైనా ఒక పేదవాడో ఏదో ఉద్యోగస్తుడో లేకపోతే రికమెండేషన్ చేయడమో లేకపోతే ఏదైనా కష్టం వస్తే వచ్చి చెప్పేటప్పటికి అధికారులు ఎగలాలి సార్. అధికారులు ఎప్పుడు వాళ్ళ వృత్తిలోకి వస్తారు? ఉదయం 10 గంటలకు కానీ ఆఫీసులు రారు, వాళ్ళు అందుబాటులో రారు. మరి ఆ టైంలో మరి ఎవరైనా కష్టాలు తెలియజేయడానికి నాన్నగారింటికి ఉదయం 6 గంటలకు 7 గంటలకు వస్తే మరి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరు ఫోన్ చేసి చెప్పాలి? అది ఎప్పుడు రెక్టిఫై అవుద్ది? ఆ వర్కింగ్ అవర్స్లోనే చేస్తారు కాబట్టి 9, 9:30 కల్లా నాన్నగారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఎవరు వచ్చినా సరే పేదవాళ్ళు మధ్యతరగతి కుటుంబం ఎవరైనా సరే ఎవరికైనా ఆపద వచ్చిందంటే కనుక నాన్నగారి ఇంటి తలుపు తట్టమంటే ఉదయం 9 గంటలకు కంపల్సరీ 9, 9:30 వస్తారు. అక్కడ సంబంధించిన అధికారులతో మాట్లాడడం, ఆ యొక్క సమస్య పరిష్కరించే దిశగా ఇన్ని సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యే ఉన్నంతకాలం ఇప్పటి వరకు ఈ క్షణం వరకు కూడా అదే రీతిగా చేస్తారు. అది ఒక క్రమశిక్షణగా చేస్తారు ఆయన.
అంటే 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, ఒకసారి 3 సంవత్సరాలు ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ స్థాయిలో ఈ నగరం అభివృద్ధి చెందిందంటారా?
చెందింది సార్. ఎలాగంటారా, మనకి ఇచ్చిన 5 సంవత్సరాల్లో మనకు వచ్చిన ప్రభుత్వం ఇచ్చిన 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు కోవిడ్ వల్ల ఒక ప్రపంచ దేశాలు నాశనం అయిపోయాం. మరి ఆ 2 సంవత్సరాలు 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు పాటు మిగిలిన 3 సంవత్సరాలు, ఈ 3 సంవత్సరాల్లో మనకి ఏలూరు కావాల్సిన రోడ్డు వైండింగ్ చేశారు, సెంట్రల్ లైటింగ్ చేశారు. మరి అక్కడ మెడికల్ కాలేజీ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఉన్నప్పుడు 5 మెడికల్ కాలేజీ వచ్చినప్పుడు మన ఏలూరు కూడా మరి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి నాని గారు. మెడికల్ కాలేజీ ఈ రోజున పెద్ద గర్వకారణం మాకు మెడికల్ కాలేజీ రావడం అంటే.
మెడికల్ కాలేజీ తీసుకొచ్చారు, ప్రభుత్వ కళాశాల జూనియర్ కాలేజీని అప్గ్రేడ్ చేయలేకపోయారు, అది డిగ్రీ కాలేజీ చేయలేకపోయారని చెప్పి కూడా వాదన పడుతుంది. దానికి ఏమంటారు మీరు?
ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ అనేది ఎప్పుడూ శాంక్షన్ అయింది సార్. దానికి ఆల్రెడీ గవర్నమెంట్లో పెట్టారు, నాని గారు ఆల్రెడీ పంపించారు, అది అండర్ ప్రాసెస్ జరుగుతుంది. మరి రేపు పొద్దున్న మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యలో మళ్ళీ బహిరంగ సభ ఉంది. ఆ సభలో అదో సమస్య, నెక్స్ట్ జూట్ మిల్ సమస్యలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ప్రైవేట్ జూట్ మిల్ కాబట్టి దాన్ని కూడా ఆపడానికి విశ్వ ప్రయత్నం చేశారు నాని గారు. అయినప్పుడు కూడా ఏలూరు ప్రజలకి, మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి, జూట్ మిల్ మీద ఆధారపడే కుటుంబాలు ఏలూరులో ఉన్నాయి. వాళ్ళకు కూడా నాని గారు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కూడా ఏలూరులో కూడా జూట్ మిల్ తీసేశారు కాబట్టి అక్కడ ప్రజలకు అందుబాటుకు సంబంధించిన ఒక పరిశ్రమను తీసుకురావాలి. ఆ పరిశ్రమకు కూడా ఇమ్మీడియట్గా రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు వచ్చినప్పుడు దాన్ని కూడా హామీ ఇవ్వడంలో భాగంగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
అయితే యాక్చువల్గా జూట్ మిల్ సమస్యలు పూర్తి స్థాయిలో అలసత్వం వహించడం వల్ల కార్మికులు రోడ్లు పాలయ్యారు అంటున్నారు.
అదేవిధంగా తమ్మిలేరు కానీ ఏటిబట్టే నిర్మాణం బాగానే చేశారు. కానీ కెనాల్ రోడ్డు ఇప్పటికి కూడా అదే పరిస్థితిలో ఉంది. ఎన్ని సంవత్సరాలైనా ఈ కెనాల్ రోడ్డు మాత్రం బాగుపడే పరిస్థితి కనపట్లేదు. దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి నిధులు వస్తున్నా, స్మార్ట్ విలేజ్ టౌన్షిప్ కింద మారినా అభివృద్ధి ఎందుకు జరగట్లేదు అంటారు? ఎక్కువ కనపట్లేదు అంటారు?
సార్, ప్రతి సంవత్సరం కూడా సమ్మర్లో కాలంలో మరి కట్టివేసే టైంలో మళ్ళీ దాన్ని సర్వీస్ చేస్తుంటారు. ప్రక్రియను బట్టి దానికి ఆధునీకరణ చేసి దాన్ని లోపల డస్ట్ అంతా మళ్ళీ క్లీన్ చేస్తే అది ఎవ్రీ ఇయర్ జరిగే ప్రక్రియ. అట్లాగే మీరు అడిగినట్టుగా జూట్ మిల్ విషయానికి వస్తే అది ఏమో అలసత్వం కాదు సార్, అది ఒక ప్రైవేట్ సంస్థ. ఎన్నో దశాబ్దాల నుంచి ఏలూరులో ఉంది. దగ్గర దగ్గర 50, 60, 70 సంవత్సరాల నుంచి జూట్ మిల్ అనేది ఏలూరులో ఉంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే జనపనార వల్ల ఆ యొక్క సంచులు వాళ్ళు తయారు చేయడానికి దిగుబడి లేదు, దాన్ని వాడకం తగ్గిపోయింది, ప్రజల్లో ప్లాస్టిక్ లోకి వెళ్ళిపోయారని చెప్పి ఆ యాజమాన్యం చెప్పడం, ఆ యాజమాన్యంలో చర్చ జరిగినప్పుడు నన్ను కూడా నాని గారు కూర్చోపెట్టారు, నేనే ప్రత్యక్ష సాక్షిని. వాళ్ళ ఆఫీస్ వాళ్ళ యొక్క యాజమాన్యాన్ని చాలాసార్లు 4-5 సిట్టింగ్లో నేను కూడా కూర్చుని అడిగినప్పుడు వాళ్ళు చెప్పే వాదం కూడా అదే, ఈ యొక్క గోను సంచులతో తయారు చేసిన జనపనారతో తయారు చేసిన యొక్క ఆ సంచుల్ని వాడకం తగ్గిపోయింది, ప్లాస్టిక్ సంచులకి వెళ్ళిపోయారు కాబట్టి మరి దాన్ని మేము బిజినెస్ చేయలేకపోతున్నాం, మా నష్టాల్లోకి వెళ్ళిపోయింది కాబట్టి మేము క్లోజ్ చేస్తామని చెప్పారు. కానీ అయినా సరే ఇన్ని వేల మంది కుటుంబాలు దాని మీద ఆధారపడ్డారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరులో ఒక ప్రత్యేకమైన పరిశ్రమ, ప్రజలకు ఉపయోగపడే పరిశ్రమను కూడా తీసుకురావడానికి నాని గారు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పెట్టడం జరిగింది.
అయితే పార్టీలో వలసలు మాత్రం భారీ స్థాయిలో జరుగుతున్నాయి. మీ దగ్గర ఎన్నాళ్ళు ఉన్న వాళ్ళు మీ పార్టీని వదిలి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటి? నాని గారి వ్యవహార శైలి నచ్చలేదని చెప్పి పబ్లిక్ గా చెప్తున్నారు. మీరు దగ్గరున్న వ్యక్తిగా ఏంటి అసలు నాని గారి వ్యవహార శైలి ఎలా ఉంటుంది, ఆయన రిసీవింగ్ ఎలా ఉంటుంది అంటారు అసలు?
సార్, ఒకటి మాత్రం చెప్పమంటారా, వలసలు వెళ్ళిన వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉన్న గతంలో ఉన్న వ్యక్తులే మా యొక్క పార్టీలోకి వచ్చినప్పుడు నాని గారి మనసు ఏంటంటే, సరే రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం శాశ్వత మిత్రత్వం అనేది ఉండదని ఒక నానుడి, అది మన రాజకీయాలు పుట్టిన కాడి నుంచి కూడా జరుగుతున్న ప్రక్రియ. దాంట్లో భాగంగా ఇప్పుడు వెళ్ళిన మా పార్టీలో పదవులు అనుభవించి వెళ్ళిన వాళ్ళ విషయానికి వస్తే కనుక వాళ్ళు అదే విధంగా వచ్చారు, మేము మళ్ళీ సర్వీస్ చేస్తాం, పబ్లిక్ సర్వీస్ చేస్తామని నాని గారి దృష్టి రావడం. నాని గారు కూడా ఆయన క్షమా గుణం ఎక్కువ, ఆయన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కక్ష సాధింపు చర్యలు చేయడం, మరి వేరే విధంగా వాళ్ళ మీద దృష్టి పెట్టి ప్రత్యేకంగా వాళ్ళని హింస పెడతాం, బాధ పెడతాం అని చేసే మనిషి కాదు ఏలూరులో. అది ఏలూరు ప్రజలందరూ కూడా తెలుసు. ఆ ఇడా చైర్మన్ పదవులు కానీ వాళ్ళు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, వాళ్ళకి ఆ టైం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎక్కడైతే కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా 2 సంవత్సరాలు ఇచ్చారు. ఇంకా వీళ్ళైతే 2.5 సంవత్సరాలు అనుభవించారు. ఈ 2.5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత బీసీలకు ఇవ్వాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారు, నాని గారు మరి ఇక్కడ ఏలూరులో కూడా బీసీలకు ఇవ్వాలి, బీసీ శాతం ఎక్కువ ఉంది, మరి గతంలో కాపు సామాజిక వర్గం ఇచ్చాం ఆ యొక్క ఉన్నతమైన పదవి, ఇప్పుడు బీసీ సామాజిక వర్గాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఆ యొక్క పదవిని మరి నాకు మరి ఎప్పటి నుంచో పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి నాకు మరి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు, నాని గారు.
అదే పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని కనీసం కలవడం కానీ, వాళ్ళ పిలవడం కానీ, వాళ్ళతో వచ్చిన సమస్య ఏంటని కూడా చర్చించట్లేదని చెప్పేసి వాళ్ళ ప్రధాన ఆరోపణలు చెప్తున్నారు. దానికి ఏమంటారు
సార్? ఇప్పుడు ఆ వ్యక్తులకి వెళ్ళిపోయిన వాళ్ళ వ్యక్తి ఎందుకు వెళ్ళారనే సబ్జెక్ట్ మీద మనం మన పార్టీ నుంచి నాయకులు వెళ్ళి అడగడం జరిగింది. వాళ్ళు సరైన రీజను, సరైన సమాధానం చెప్పకపోవడం, మరి మీకు న్యాయం జరిగింది, ఈ యొక్క 5 సంవత్సరాల్లో మీకు ఉన్నతమైన పదవులు ఇచ్చి మీకు న్యాయం చేసాం, ఎంతకన్నా మనం ఇంకా న్యాయం చేయాలి, వెనక పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి న్యాయం చేయాలని ఒక ఆలోచనలో పార్టీ ఎప్పుడు ఉంటుంది. ఎప్పుడు ఒకే వ్యక్తిని ఆ యొక్క పదవులు అలంకరించాలంటే కనుక కష్టం. ఎందుకంటే ఇంకా చాలా మంది కష్టపడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా 1 by 1 1 by 1 ఇవ్వాలి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎందుకంటే ఈ రోజున అలా వెళ్ళిపోయినా సరే ప్రజలు ఎవరు కూడా వెళ్ళిపోయారని ఎవరు కూడా ఇదవల, అందరూ కూడా సరే వాళ్ళ కర్మనాలు పోయారు పోలే అన్నట్టుగా ఉన్నారు తప్ప ఏలూరు ప్రజలందరూ గ్రహించారు.
అయితే నేను అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పలేదు. ఫస్ట్ క్వశ్చన్కి పందాలు జరుగుతున్నాయి ఎక్కువ, తెలుగుదేశం పార్టీ నెగ్గుతున్న పందాలు జరుగుతున్నాయి, మీ సైడ్ ఎలా ఉంది?
చెప్పండి.
వచ్చే ఎన్నికల్లో మీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి?
మా యొక్క ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాకి, ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాకి, తూర్పు గోదావరి జిల్లాకి కూడా కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మిథున్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే పందాలు కడతా అంటే కనుక తీసుకురండి, ఛాలెంజ్ తీసుకురండి అంటే చాలా మంది నేనే చెప్పా, ఎవరు ఉన్నారా కడత దగ్గర ఉన్నారా అంటే మేము మా యొక్క నెక్స్ట్ గవర్నమెంట్ మాదే వస్తుంది అని మేము ఎన్నో చాలా మంది దగ్గర అన్నా సరే మీరు అన్నారు, కానీ చాలా మంది దగ్గర నేను ఇదే చెప్పా. చెప్పినా సరే ఎవరు ముందుకు వచ్చినా అయితే లేదు. ఆయనే బయట మాత్రం మౌత్ పబ్లిసిటీ, మాకు ఇన్ని సీట్లు వస్తాయి, ఎవరైనా మరి కోసి పందాలు మరి ఈ పందాలు అని చెప్పి జరగడం అనేది ఒక పుకారుగా జరుగుతుంది ఏలూరులో
అయితే మీ విజయావకాశాలు ఎలా ఉంటాయంటారు? మరోసారి ఎమ్మెల్యేగా మనం నాని గారిని చూడొచ్చంటారా?
గ్యారెంటీగా. ఎందుకంటే ఏలూరులో 2,25,000 ఓట్లు ఉన్నాయి సార్. దాంట్లో 70% పోలైనా ఆ 2,25,000లో 70% పోయినా ఇంచుమించుగా మనకి 1,50,000 1,60,000 పోలైతే అందులో జగన్మోహన్ నాని గారు గత చరిత్రలో ఆయన చేసిన సర్వీసు, గత 3 సార్లు చేసిన ఎమ్మెల్యేగా చేసిన చరిత్ర ప్రజల్లో చాలా లోతు వెళ్ళింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు చేసిన సర్వీస్ కానీ ఏలూరులో 33,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు సార్.
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ప్రతి పథకం కూడా ఎక్కడ కూడా లంచాలకు తావు లేకుండా వాలంటరీ వ్యవస్థల్ని ఏర్పాటు చేసి ఏలూరులో 1500 మంది వాలంటీర్లు ఏర్పాటు చేశారు నాని గారు. అట్లాగే 33,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. మళ్ళీ అట్లాగే 33,000 మందిలో కూడా రిజిస్ట్రేషన్ పట్టాలు మన రీసెంట్ కూడా మరి గత నెల 2 నెలల క్రితం కూడా మరి ఎవరైనా సరే ఇళ్ల పట్టాల ద్వారా లోన్లు తెచ్చుకోవచ్చని మరి అవన్నీ కూడా ప్రక్రియ అంతా నాని గారు చాలా దగ్గరుండి అవన్నీ కూడా చేశారు. కాబట్టి ప్రజలందరూ కూడా మరొకసారి నాని గారు గెలిపించుకుంటే ఆ 33,000 ఇల్లు కూడా పూర్తవుతాయి. ఇంచుమించు 10,000 మందికి ఇల్లు పూర్తయిపోయినాయి, కన్స్ట్రక్షన్ పూర్తయిపోయినాయి. ఎలక్షన్ అయిన మరుక్షణం కొన్న ఒక నెల 2 నెలల తర్వాత గృహ ప్రవేశాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు నాని గారు. మిగిలిన కూడా 20,000 ఉంటాయి, అవి కూడా ఆల్రెడీ అండర్ ప్రాసెస్ వర్క్ జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క 33,000 మంది ఇళ్ళు పట్టాలు కుటుంబాలు వేయడానికి కన్ఫర్మ్గా ఉంది. అట్లాగే మరి ఇంచుమించుగా 25,000, ఇంచుమించు 30,000 మంది మరి పెన్షన్దారులు ఉన్నారు, వాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అట్లాగే వ్యాపారస్తులు కానీ మధ్యతరగతి కుటుంబాలు ప్రతి ఒక్కరు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే అందిన ప్రతి పథకం అందిన ప్రతి కుటుంబం కూడా మరి స్వయంగా మేము ప్రచారంకి వెళ్ళినప్పుడు చెప్తున్నారు, అయ్యా జగన్ గారు మాకు ఈ 5 సంవత్సరాలు ఎంతో కొంత న్యాయం చేశారు, మాకు అమ్మఒడి ఇచ్చారు, చేయూత ఇచ్చారు, ఆసరా పథకాలు ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు కాబట్టి మేము తిన్నాం అయింది, కాబట్టి మేము న్యాయం రుణపడి ఉన్నాం జగన్ గారికి. మేము జగన్మోహన్ రెడ్డి గారికి గ్యారంటీగా ఓట్లు వేస్తాం, నాని గారిని గెలిపించుకుంటామని చెప్తున్నారు.